ఈరోజు మన రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యం అలాగే పెసలతో అయితే ఒక మంచి రెసిపీ చేసి చూపిస్తున్నానండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని ఒక కప్పు పెసలు అయితే తీసుకోవాలండి. ఈ పెసలను ఒక రెండు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి, కమ్మటి వాసన వచ్చే వరకు అయితే. పెసలు అయితే ఇలా వేగుతుండగా ఒక గుప్పెడు పల్లీలు అయితే వేసుకోవాలండి. ఈ పల్లీలను కూడా ఫ్రై చేసుకోవాలి దీంతో పాటు. ఇంకా మనకు పెసలు అయితే మంచిగా కలర్ అయితే వచ్చినాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇంకా వీటిని అయితే చల్లారనివ్వాలండి. ఇప్పుడు అదే కడాయిలో హాఫ్ కప్పు sagubiyyam అయితే వేసుకోవాలి. ఈ sagubiyyam కూడా ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి, కలుపుతూనే వేయించుకోవాలండి. ఇంకా సగ్గు sagubiyyam కూడా ఇందులోకి అయితే వేసుకుంటున్నానండి వేయించుకున్న తర్వాత. ఇంకా ఇవైతే చల్లారినాయండి. ఇప్పుడు ఒక జార్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుందాం. ఇప్పుడు వీటిని అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలండి. మనకు ఇది పౌడర్ లాగా మెత్తగా ఉండకూడదండి, కొంచెం అక్కడక్కడ పలుకులుగానే ఉండాలి. ఇప్పుడు ఇందులోకి నీళ్ళైతే వేడి చేసుకోవాలండి. మరిగే తట్టు వేడి చేసుకొని ఆ మరిగే వేడి నీళ్ళు అయితే ఇందులోకి అయితే వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత స్పూన్తో మొత్తం బాగా కలిపేసుకోవాలి. మనం అప్పుడు వాటర్ చూసుకొని వేసుకోవాలండి. ఇంకా నీళ్ళు వేసుకొని బాగా ఇలా కలిపేసుకోవాలండి. ఇంకా దీన్ని అయితే ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా కడాయి అయితే పెట్టేసుకొని ఇంకా అందులోకి కొద్దిగా శనగపప్పు అయితే వేసుకోవాలి. అలాగే మినప్పప్పు, అలాగే కొంచెం కందిపప్పు కూడా వేసుకోవాలి. ఈ మూడు పప్పులు మంచిగా కొంచెం కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి.
కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత కారానికి తగినంత ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. ఇంకా అందులోకి వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో సహా వేసుకోవాలండి. ఇంకా చింతపండు కూడా కొంచెం అయితే వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ కొంచెం ఫ్రై అవ్వాలి. ఇంకా ఇందులోకి కరివేపాకు అయితే వేసుకోవాలండి, డ్రైది. ఇంకా ఇది కూడా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా చల్లారిన తర్వాత అయితే జార్లోకి అయితే వేసుకోవాలి. ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నానండి. కొంచెం గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అయితే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇందులోకి పోపు కూడా వేసేసుకున్నానండి. ఈ పోపును కూడా ఇందులోకి అయితే వేసుకుంటున్నాను. మనకు ఈ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనకు పది నిమిషాల తర్వాత అయితే బాగా నానిందండి. ఇంకా ఇప్పుడు దీన్ని అంతా ఒకసారి ఇలా కలిపేసుకుందాం. మొత్తం అంతా ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్నాక చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, ఆనియన్స్ ఇవన్నీ వేసేసుకోవాలండి. ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే జీలకర్ర కూడా వేసుకోవాలండి ఒక స్పూన్ దాకా. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇంకా ఇవన్నీ వేసేసుకొని బాగా ప్రెస్ చేసుకుంటూ బాగా కలిపేసుకుందాం. మనం ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకుంటే ఆనియన్స్లో వాటర్ శాతం అయితే ఉంటుంది కదండి, అది బాగా కలిసిపోతాయండి మనకు. ఇంకా ఇలా అంతా బాగా కలిపేసుకున్నానండి. మీకు vada షేప్ రాలేకపోతే కొంచెం వాటర్ అయితే వేసుకొని కలుపుకోండి. మనం ఇక్కడ సగ్గుబియ్యం వేయడం వల్ల ఇందులోకి ఎటువంటి బియ్యం పిండి కానీ, శనగపిండి కానీ, మైదా పిండి కానీ ఏమైతే వాడడం లేదు. ఇంకా మనం ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇంకా ఈ షేప్ అయితే తీసుకోవాలండి. ఈ సైజ్ ముద్ద అయితే తీసుకోవాలి. ఇంకా ఈ ముద్దను ఇంకొక చేతిలో పెట్టేసుకొని ఇలా బాగా ప్రెస్ చేసుకుందాం. కొంచెం తడి తీసుకొని ఈ వేలైతే ఇలా ఓలైతే పెట్టేసుకోవాలండి. చూడండి, ఇంకా vada షేప్ అయితే మనకు వచ్చింది కదా. ఇలా రాకున్న వాళ్ళు కొంచెం వాటర్ అయితే వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. అప్పుడైతే మనకు vada షేప్ అయితే వస్తుంది. ఇంకా ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. మీకు ఎంత సైజ్ అయితే కావాలో అంత సైజ్ అయితే తీసుకోవచ్చండి పిండినైతే. ఇంకా ఇలా బాగా ప్రెస్ చేసుకొని ఇలా ఓలైతే పెట్టేసుకోవాలి. చూడండి, ఎక్కడ క్రాక్స్ లేకుండా బాగా నీట్గా వచ్చేస్తుంది మనకు. ఇంకా ఇప్పుడు దీన్ని ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం.
ఇంకా చూడండి, అన్నీ ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను ప్లేట్లో అయితే. ఇంకా ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా రెడీ చేసి పెట్టుకున్న ఈ vada అయితే ఒక్కొక్కటి అయితే వేసుకోవాలి. ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత అయితే మరోవైపుకి అయితే తిప్పేసుకోవాలండి. ఇంకా ఒక సైడ్ కొంచెం కాలిన తర్వాత అయితే తిప్పేసుకోవాలండి, వెంటనే తిప్పకూడదు. ఇంకా చూడండి, మనం అటు ఇటు తిప్పుకుంటూ ఇంకా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా రెండు వైపులా బాగా కాలిన తర్వాత అయితే ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. చూడండి, ఇలా బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇంకా మనకి ఇవి కూడా రెడీ అయిపోయినాయండి. ఇంకా మనం వీటిని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాం. ఇంకా అన్నీ ఇలానే ఫ్రై చేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే sagubiyyam పెసలతో అయితే వడలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నానండి. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనకు ఆయిల్ కూడా తక్కువ పీలుస్తుంది. ఇంకా sagubiyyam కూడా ఒంటికి అయితే చలువ చేస్తుంది కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. వీటిని అయితే అప్పటికప్పుడు చేసుకుంటున్నామండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా ఇప్పుడు ఇందులోకి చట్నీ కూడా రెడీ చేసుకున్నాం కదండి, ఆ చట్నీ కూడా పెట్టేసుకున్నాను. చూడండి, చాలా క్రిస్పీగా ఉన్నాయండి ఈ వడలు అయితే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.